నమస్తే అందరికీ, welcome to our channel. ఇంటి ముంగట్కైతే బట్టలమ్మే అంకుల్ వచ్చిండనమాట. ఈసారి అయితే చాలానే స్టాక్ తీసుకొని వచ్చిండు. నైట్ వేర్ ఉన్నాయా రితిషాకి ఏమైనా అని చెప్పేసి చూస్తున్నాం అనమాట. ఇక్కడైతే నైట్ ప్యాంట్స్ చూస్తుంది మా అత్త రితిష కోసమే. ఇవేమో కాటన్ ఫ్రాక్స్ పిల్లలకి, జీరో సైజ్ ఉన్నాయా అని చెప్పి చూసిన మోనిషాకి, కానీ లేవన్నమాట. ఇవేమో ప్లాజో ప్యాంట్స్ అండ్ ఇవి వస్తాయి మోనిషాకి టీ షర్ట్స్. సో ఇవి చూస్తున్నాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట మన వీడియో మీరు లైక్ చేయడం వల్ల. ఇక్కడైతే రితిషాకి ప్యాంట్స్ చూస్తుంది. ఇంట్లో కొన్ని టీ షర్ట్స్ ఉన్నాయన్నమాట కొత్త ఏ రితిషాకి, వాటి మీదకి సూట్ అయ్యే ప్యాంట్స్ అయితే చూస్తున్నాము. మా అత్త రితిష ఉన్నదానికంటే పెద్ద సైజ్ తీసుకుంటుంది. ఎందుకో ఎక్కడికన్నా వెళ్ళే బట్టలు పార్టీ వేర్ పెద్దవి తీసుకుంటే that's okay, కానీ డైలీ వేర్వి కూడా ఉన్నదానికంటే పెద్ద సై సైజ్ తీసుకుంటే కొంచెం అన్కంఫర్ట్ ఫీల్ అవుతుంది. వద్దు అన్నా కానీ వింటలేదు, అట్లానే పెద్ద సైజే తీసుకుంటుంది. కానీ రీజనబుల్గా ఇచ్చిండు, త్రీ హండ్రెడ్కి ఫోర్ నైట్ ప్యాంట్స్ ఇచ్చిండు అనమాట. అట్లాగే మోనిషాకి టీ షర్ట్స్ చూస్తున్నాము. మోనిషాకి కూడా కొంచెం పెద్ద సైజువే చూస్తున్నాం అనమాట. టీ షర్ట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇట్లా స్లీవ్లెస్ వేస్తే సమ్మర్లో కంఫర్ట్గా ఉంటుంది కదా, సో అవైతే తీసుకున్నాము. ఇంకా మోనిషాకి రితిషాకి అయితే బట్టలు కొనడం అయిపోయింది. ఇంకా పైనకి వచ్చిన అనమాట. మా ఇది మా పాత ఇల్లు అని చెప్పాను కదా, ఇది బాగా కురుస్తుంది అనమాట. మొన్న టూ టైమ్స్ వర్షం వచ్చింది కదా, ఇంట్లోకి వాటర్ వచ్చినాయి అంట. రెంటర్స్ పిలిచి మరీ చూయించిండ్రు, ఇట్లా వాటర్ వస్తే ఎట్లా ఉండాలి, ఇప్పుడే repair చేయించండి అని చెప్పేసి. మళ్ళీ వాళ్ళు ఎక్కడ ఖాళీ చేయగలరా అని చెప్పేసి repair అయితే చేయిస్తున్నాము. మా ముందు పోర్షన్లో ఉండే ఆంటీ వాళ్ళ హస్బెండే అనమాట ఆయన. ఆయన మేస్త్రి పనే చేస్తారు, సో ఆయననే చేస్తున్నారు. థౌజండ్ రూపీస్కి చేస్తా అన్నారు, సో వెంటనే చేయించేస్తున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ వర్షాలు పడ్డప్పుడు ఈ పని పెట్టుకోలేం కదా, వాన పడిందంటే చేసింది మొత్తం కొట్టుకపోతుంది. ఇక్కడైతే వీళ్ళు స్టార్ట్ చేసేసిండ్రు. ఎండ కొడుతుంది కదా అని అంటే ఏం కాదు రెండు మూడు గంటలలో అయిపోతుంది అని చెప్పి స్టార్ట్ అయితే చేసిండ్రు అనమాట. ఇది చాలా పాత ఇల్లు, లిటరల్లీ చెప్పాలంటే thirty five years old house. First రెండు రూమ్లకే రూఫ్ ఉండేదన్నమాట, వెనక రెండు రూమ్లేమో రేకులు ఉండేటివి. అయితే మా అత్త అప్పుడు మ్యారేజ్ కాకముందుకు జాబ్ చేస్తుండే రితిష వాళ్ళ మమ్మీ. ఆమె ఏం చేసిందంటే వెనక రెండు రూమ్లు రేకులన్నీ తీయించేసి స్లాబ్ అనేది పోయించిందనమాట కంటిన్యూయేషన్ లాగా. అండ్ బాగా రినోవేట్ చేయించింది ఇంటిని. బండలు కూడా వేరే ఉండే అనమాట, అవన్నీ తీసేసి బండలు, డోర్స్, ఇంకా సున్నాలు, పైనుంచి నీళ్ళు వచ్చేలాగా అవన్నీ చేయించింది. అప్పుడైతే లిటరలీ ఒక ఫోర్ ల్యాక్స్ పెట్టి చేయించింది. అప్పుడు మంచినే ఉండే, కానీ తర్వాత మళ్ళీ మా అక్క పెళ్ళప్పటి నుంచి స్టార్ట్ అయింది ఈ ఇష్యూ, ఇల్లు కా కురవడము. మా అక్క పెళ్ళి రేపనంగా ఫుల్గా వర్షం పడింది అనమాట ఆ రోజు నైట్. ఆ లోపల పెట్టిన సరుకులన్నీ నానిపోయినాయి. అసలు పెళ్ళిళ్ళు మొత్తం ఆగమాగం అయిపోయిందనమాట వర్షం పడడం వల్ల. చాలా పెద్ద వర్షం పడింది, ఇంట్లో మొత్తం వాటర్ వచ్చేసినాయి. సో ఈ కొత్తిల్లు కట్టేటప్పుడు మేము ఏం చేసినామంటే మళ్ళీ ఫ్లోరింగ్ చేయించినాం అనమాట. ఫార్టీ థౌజండ్ అయినాయి అప్పుడు కూడా, మొత్తం ఫ్లోరింగ్ చేయించినాము. అప్పటి నుంచి మంచినే ఉండే, కానీ మళ్ళీ ఈ మధ్యలో ఈ ఇష్యూ రావడం స్టార్ట్ అయింది. ఎందుకంటే ఇది జాయింట్ వేసినట్టు అయిపోయింది కదా, ముందు రెండు రూమ్లకి వెనక రెండు రూమ్లకి. సో అక్కడ నుంచే ఇట్లా వాటర్ వస్తున్నాయి అనమాట.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇట్లా కొంచెము తవ్వేసి అందులో ఈ లిక్విడ్ కలిపి సిమెంట్ వేస్తున్నారనమాట. మాలాంటి ఇష్యూ ఎవరైనా ఫేస్ చేస్తున్నట్టయితే ఇప్పుడే repair చేయించుకోండి. ఎందుకంటే మళ్ళీ వర్షాకాలం స్టార్ట్ అయితే ఇట్లాంటి పనులు మనం పెట్టుకోలేము. సో ముందు జాగ్రత్తగా ఇప్పుడే చేసి పెట్టుకుంటే వానలు పడ్డా కానీ బేఫికర్గా ఉండొచ్చు. సో ఇక్కడైతే వీళ్ళు ఈ వర్క్ చేస్తున్నారనమాట. చాలామంది ఏమంటారంటే ఎన్నిసార్లు repair చేయిస్తారు, మొత్తం కూల్ చేసి కట్టుకోండి మంచిగా కొత్తగా అనేసి అంటారు. కానీ మేమున్న సిచ్యువేషన్కి ఇప్పట్లో అది కాని పని. ఇప్పట్లో ఏంటి అసలు ఎప్పటికీ కాని పని అని అనాలి. ఎందుకంటే ఇల్లు కట్టడం అంటే not a joke. And అందులోనూ ఇది మొత్తం గులగొట్టి కట్టాలంటే ఇంకా అది అసలుకే కాని పని. సో ఉన్న కాడికి ఇట్లయితే repair చేయిస్తున్నాం అనమాట. మొత్తం repair అయితే బాగానే చేసిండ్రు, కానీ తెల్లారి వాటర్ పోయమన్నారు. వాటర్ పోస్తే మళ్ళీ అట్లాగే నీళ్ళు వస్తున్నాయి ఇంట్లోకి. అయితే వీళ్ళు ఏమన్నారంటే టూ డేస్ ఆగి అది ఇంకా డ్రై అయిన తర్వాత మళ్ళీ ఒక లేయర్ సిమెంట్ అయితే వేస్తామనేసి అన్నారు. ఇక ఎంతైనా ఓన్ ఓల్డ్ హౌస్ కదా, సో ఇట్లాంటి రిపేర్స్ ఇట్లనే వస్తూ ఉంటాయి అనేసి వీళ్ళు కూడా అంటున్నారు. వాళ్ళ ప్రయత్నం అయితే వాళ్ళు బాగానే చేసిండ్రు. లిక్విడ్ కూడా మంచిగా వేసి మంచిగా సిమెంట్ ఎక్కువనే వేసిండ్రు, కానీ అట్లనే ఇష్యూ వస్తుంది. చూడాలి సెకండ్ టైం చేసినాక కవర్ అప్ అవుతుందా లేదా అని చెప్పేసి. ఇక్కడ రితిష అయితే వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొచ్చి మరి వాళ్ళు పని చేస్తుంటే ఈమె ఈడ ఇన్విజిలేట్ చేస్తుంది అనమాట.
లేచినావా? లేచినావా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పుమా. అమ్మో కొడతావా? కొడతావా? కొడతావారా? మోని, మోని, మమ్మేది? మమ్మేది మోనా?
మోనిష అయితే నిద్రలేసి ఇట్లా మంచిగా ఆడుకుంటుంది. ఈమె ఏం చేస్తుందంటే మనం కెమెరా ఆన్ చేసినామంటే మనం రికార్డ్ చేస్తున్నామని తెలిసి సైలెంట్గా ఊ ఊకుంటుంది. కెమెరా లేనప్పుడు ఫుల్గా మంచిగా నవ్వుతుంది, ఏవేవో మాట్లాడుతుంది, తాత అత్త ఇట్లాంటి మాటలు అంటుందన్నమాట. అవి రికార్డ్ చేద్దాము అని అనుకుంటే మనం కెమెరా ఓపెన్ చేయంగానే సైలెంట్ అయిపోతుంది. ఆఫ్ కెమెరా ఉంటే ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. కెమెరా ముంగటనేమో ఇట్లా ఏం తెలియనట్టు వెర్రి చూపులు చూస్తుంది చూడండి. ఇట్లానే చేస్తుంది ఎవ్రీ టైమ్. తను ఇప్పుడిప్పుడు మాట్లాడుతుంది కదా, అవి క్యాప్చర్ చేయాలి ఆమె మాటలు అని చెప్పి నేను ట్రై చేస్తున్నా కానీ అస్సలు మాట్లాడట్లేదు. ఇప్పుడేమో మీ మమ్మీ ఏది అంటే మా అక్క బయటికి పోతుంది అనుకొని ఇట్లా చూస్తుంది అనమాట. ఒక్కోసారి ఈమె నిద్ర లేవడమే ఫుల్గా ఏడ్చుకుంటూ లేస్తుంది. ఒక్కొక్కసారేమో ఆమె ఎప్పుడో లేసి మంచిగా ఆడుకుంటుంది. డైలీ నాకు మా అక్కకి మధ్యలో పడుకుంటుంది అనమాట. సో ఈమెనే ఎర్లీగా లేస్తుందిగా, ఫస్ట్ మా అక్కని కొట్టి కొట్టి లేపుతుంది. మా అక్క లేచిన తర్వాత నెక్స్ట్ నన్ను డిస్టర్బ్ చేస్తుంది అనమాట. ఈ మధ్యలో బాగా కొడుతుంది విపరీతంగా. అసలు ఆమె గిచ్చుతైతే ఫుల్గా నొప్పి లేస్తుంది. నాకైతే లిటరల్లీ ఫేస్ మీద గీ గీకేసింది ఇట్లా. ఎంత నొప్పి లేచిందంటే దెబ్బకి లేచి కూర్చున్నాను నేను, నిద్ర కూడా పోయింది నాది. అట్లా చేస్తుంది ఈమె, చాలా సాడిస్టిక్గా బిహేవ్ చేస్తుంది అనమాట.
అండ్ ఇక్కడ మా తమ్ముడు అయితే ఇన్స్టాగ్రామ్లో ఏమో చూస్తుండు. వీళ్ళు గృహప్రవేశంకి వెళ్ళేసి వచ్చిండ్రు. ఇది టూ డేస్ వ్లాగ్ అనమాట, వెనస్డే అండ్ థర్స్డే. థర్స్డే రోజు వీళ్ళు గృహప్రవేశంకి వెళ్ళొచ్చిండ్రు. మా అత్త వాళ్ళ క్లాస్మేట్ వాళ్ళు కొత్తిల్లు కట్టుకున్నారంట. మా అత్త, మణికంఠ, రితిష ముగ్గురు వెళ్ళిండ్రు. ఈ శారీ పెట్టిండ్రంట. ఎంతమంది అయితే వచ్చిండ్రో అందరికీ శారీస్ పెట్టిండ్రంట. చాలా పెద్ద ఇల్లు కట్టుకున్నారంట. అదే చెప్తుంది, ఎనిమిది డబల్ బెడ్రూమ్స్, ఎనిమిది సింగిల్ బెడ్రూమ్స్ అంట. చాలా పెద్ద ఇల్లు అంట. మన ఇల్లు అంత ఉంది, వాళ్ళ బాల్కనీ అనేసి చెప్తుండ్రు అనమాట. అట్లాగే ఆడ నుంచి బొబ్బట్లు తీసుకొచ్చిండ్రు, తినండి వేడిగా ఉన్నాయి అనేసి చెప్తుంది. అండ్ అవే ముచ్చట్లు అనమాట. ఆడ అట్లా జరిగింది, ఈడ ఇట్లా జరిగింది అని చెప్పి. ఈ శారీ మేము కిసాన్ అనే షోరూంలో తీసుకున్నాం అనమాట, సుచిత్ర దగ్గర, మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర. ఎంత వరస్ట్గా ఉందంటే ఫుల్గా కలర్ వెళ్తుంది, వాష్ చేసిన ప్రతిసారి కలర్ వెళ్తుంది అనమాట. అంత చండాలంగా ఉంది ఆ చీర. అందుకే బాగా ఆచితూచి తీసుకోవాలి. అండ్ ప్రతిరోజు ఈవినింగ్ అయితే మా అక్క ఫుల్గా నూనె రుద్దేస్తుంది మోనిషాకి. ఇట్లా రుద్దేసి ఇంకా చిక్కులు తీస్తుంది అనమాట. విపరీతంగా చిక్కు పడేసింది జుట్టు ఆమెకి. సో చిక్కులు అయితే తీస్తుంది ఇక్కడ. ఆమె ఏ పాటకు డ్యాన్స్ ఆడుతుంది తెలుసా? నేను రాను బొంబాయికి రాను అనే పాట మీద డ్యాన్స్ ఆడుతుంది అనమాట. రితిష ఏం చేస్తే మోనిషా అది చేస్తుంది. ఆమె ఏడుస్తే ఏడుస్తుంది, నవ్వుతే నవ్వుతుంది, డ్యాన్స్ ఆడితే డ్యాన్స్ ఆడుతుంది. ఒక్కొక్కసారి రితి రితిషాని వాళ్ళ మమ్మీ ఎప్పుడైనా కొడుతుంటే మోనిషా ఏడుస్తుంది అనమాట. వాకర్ వేసుకొని జల్దీ జల్దీ ఉరుక్కుంటా పోతుంది ఆమెను కొడుతుంటే. ఏదో కొట్లాటకు పోయినట్టే పోతుంది అనమాట. కానీ భయపడుతుంది బాగా. ఎప్పుడైనా మేము గట్టిగా అరిస్తే చాలా భయపడుతుంది. ఇప్పుడు మాత్రం బాగా డాన్సింగ్ మూడ్లో ఉందన్నమాట, డ్యాన్స్ చేస్తుంది. మా అక్కకి దువ్వడం వచ్చు కానీ జుట్లేయడం పాపం అస్సలు రాదు. ఒక్క పిలక కట్టమంటే కడుతుంది కానీ రెండు అస్సలు రావన్నమాట. ఇంకా నెక్స్ట్ మంత్ గుండు చేయిస్తాం ఈమెకి, పుట్టెంటికలు తీసేస్తాము. సో అప్పటిదాకైతే జుట్టు వేయక తప్పదు కదా. సో ఫస్ట్ ఈమె చిక్కులు తీసి నన్ను పిలిస్తే నేను వేసిన అనమాట రెండు జుట్లు. మా అక్క ఫస్ట్ ట్రై చేసింది వేద్దామని చెప్పేసి, ఇంకా రాలేదు. సో నన్ను పిలిచింది, నేనైతే వేస్తున్నా. నన్ను కూడా విపరీతంగా సతాయించింది ఈమె. అసలు ఒక్క దగ్గర కూర్చోదనమాట, కదులుతూనే ఉంటుంది కదులుతూనే ఉంటుంది. అండ్ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ పాపడినేది ఎన్నిక రాలేదు తీయాలి ఎందుకో. ఎన్నిసార్లు తీసినా వంకర వంకర వస్తుందన్నమాట. లిటరల్లీ పదిహేను నిమిషాలు కష్టపడి రెండు పిలకలు వేసినా నేను మొత్తం ట్రిమ్ చేసేసి స్పీడ్గా పెట్టి అట్లా ఇట్లా చేసి ఇంత షార్ట్గా చూపించినా కానీ చాలా కష్టం ఈమెకు జుట్లు వేయాలంటే, ఒకటే కదులుతూ ఉంది. ఇవి రబ్బర్ బ్యాండ్స్ మొన్న టెన్ రూపీస్ షాప్లో తీసుకున్నా అనమాట. బాగున్నాయి, ఈమె జుట్లకు మంచిగా సరిపోతున్నాయి చిన్న చిన్న పిలకలకి. ఆ పౌడర్ డబ్బా పట్టిస్తే జర స్టెబుల్గా కూసుంది. సో జుట్లు అయితే వేస్తున్నా ఇక్కడ. అండ్ ఇంకోటి ఏదంటే అది నోట్లో పెట్టేసుకుంటుంది. ఫోన్ కూడా మనం ఫోన్ చూస్తుంటే వచ్చి చేతిలోకి లాగేసుకొని నోట్లో పెట్టేసుకుంటుంది అనమాట. అండ్ మొన్న ఒకరు కమెంట్ చేశారు ఫోన్, టీవీ ఇట్లాంటివి అవాయిడ్ చేయాలని చెప్పేసి. అప్పటి నుంచి అయితే నాకు ఇంకా భయం వేసింది. అసలు ఫోన్ ఇవ్వట్లేదు ఈ మధ్యలో ఈమెకి, అసలుకే ఇవ్వట్లేదు.
ఒకప్పుడు జానీ జానీ అవి పెట్టేదన్నమాట మా అక్క, కానీ ఇప్పుడైతే ఇస్తలేము మ్యాక్సిమము. ఇంకా ఒక జుట్టు అయితే అయిపోయింది. నానా తంటాలు పడి రెండో జుట్టు కూడా వేసేసిన నేను. చూడనీకి ఎంత క్యూట్గా కనిపిస్తుంది కదా, కానీ అందరినీ కొడుతుంది. అందరు అంటారు మోనిషా is so cute అని చెప్పి, కానీ క్యూట్తో పాటు ఈమె చాలా ఓవర్ చేస్తుంది అనమాట, అందరినీ కొడుతుంది. అండ్ ఇంటెదురుగా పిల్లలు కూడా ప్రేమతో ఎత్తుకొని పోతారు. ఉన్నంతసేపు ఉండేసి వాళ్ళతో వాళ్ళతో మంచిగా ఉండి ఏడుస్తుంది అనమాట. ఏడ్చి ఇంటికి వచ్చేస్తుంది. అండ్ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు కూడా డ్యాన్స్ ఆడుతుందంట, మంచిగా నవ్వుతుందంట. వాళ్ళు వీడియో తీద్దాం అనుకునే లోపు సైలెంట్ అయిపోతుందంట. నేను ఇక్కడ ఆయిల్ చూపిస్తున్నా, ఎంత ఆయిల్ పెట్టిందో మా అక్క అని చెప్పేసి. నా చేతులు నిండా నూనె వచ్చేసింది అనమాట, అంతగానం నూనె పెట్టింది. ఆమెకున్న జుట్టు తక్కువ, మా అక్క నూనె పెట్టడం ఎక్కువ. ఏమనంటే పిల్లలకు మాడ గుంజుతుంది పెట్టాలి అనేసి అంటది. పెట్టాలి కానీ మరీ టూ మచ్గా పెడుతున్నావు అని నేను అంటా అనమాట. ఇంకా మోనిషాకైతే రెడీ చేసేస్తున్నా పౌడర్ వేసి. ఈమెకి ఫస్ట్లో మేము హిమాలయ ప్రోడక్ట్స్ యూజ్ చేసినాం అనమాట. హిమాలయ లోషన్ అండ్ పౌడర్ వల్ల ఈమెకైతే ఫుల్గా అలర్జీ వచ్చేసింది. ఎట్లా అంటే సన్న ఇట్లా చెమటకాయ అయినట్టు అయిందనమాట ఈ చెంపలకి అండ్ ఇట్లా నెక్ దగ్గర మొత్తం అట్లనే వచ్చేసింది ర్యాషెస్ లాగా. సో డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఆయన మాత్రం ఆ ప్రోడక్ట్స్ డిస్కంటిన్యూ చేయమన్నారు. సోప్ అయితే టెడీ బార్ వాడుతున్నాం, కానీ ఇంకా పౌడర్ అండ్ లోషన్ డాక్టర్ రాసిచ్చినవి యూజ్ చేస్తున్నాం అనమాట. ఈమెకి డైలీ ఈవినింగ్ ఇట్లా మంచిగా రెడీ చేస్తాము. రెడీ చేసిన గంట సేపు కూడా ఇట్లా ఉండదు, తర్వాత రెండు జుట్లు పీకేసుకుంటుంది. అండ్ ఇక్కడైతే అలా మామతో ఆడుకుంటుంది మంచిగా తయారై. మా మణికంఠ ఏమంటుండంటే మిల్కీ బ్యూటీ లాగా ఉన్నావు అనేసి అంటున్నాడు. మా తమ్ముడు చాలా లాడు చేస్తుండు మోనిషాని, ఎంతసేపు అయినా ఎత్తుకుంటాడనమాట. అండ్ వాడి దగ్గర ఎంత మంచిగా ఉంటుందంటే అస్సలు ఏడవకుండా ఉంటుంది. అండ్ మళ్ళీ అగైన్ సేమ్ పాటకి డ్యాన్స్ అయితే ఆడేస్తుంది ఆమె. మా రితిష దగ్గర కూడా మంచిగా ఉంటుంది అనమాట, ఎంతసేపు అయినా మంచిగా ఆడుకుంటుంది రితిషతోటి కూడా, అస్సలు ఏడవకుండా. రితిషాని చూస్తే చాలు నవ్వుతూనే ఉంటుంది. డ్యాన్స్ చూడండి ఎట్లా చేస్తుందో. యాక్చువల్లీ నేను మ్యూజిక్ ఆఫ్ చేసిన, మ్యూజిక్ పెడితే ఇష్యూ వస్తుంది అనమాట. పాట ప్లే చేస్తుంది అక్కడ రితిష, సో ఈమె ఇట్లా ఎగురుతుంది అనమాట పాటకి. చిన్న పిల్లలు నిజంగా ఎంత క్యూట్ అనిపిస్తారు, వాళ్ళ క్యూట్ క్యూట్ చేతలతోటి తెగ నచ్చేస్తారు, కానీ ఎంత క్యూట్ అంత సతాయిస్తారు కూడా. మా అక్క ఇంకా రెండు పిలకలకి రెండు పువ్వులు పెట్టిందనమాట. ఎంత మంచి కొట్టిందో అసలు. ఉగాది రోజు కూడా ఇట్లనే రెండు జుట్లు వేసినాం మేము, జుట్లు వేసి ఫ్లవర్స్ పెట్టినాం. ఆ రోజు కూడా చాలా క్యూట్గా కనిపించింది. కానీ ఫొటోస్ ఎక్కువ మంచిగా రాలేవన్నమాట. మా ఇంట్లో లైటింగ్ ఎక్కువ ఉండదు, సో బాగా రాలేవు. రూఫ్ లైట్స్ వేసినా కానీ ఎందుకో సరిగ్గా రానే రావు. యాక్చువల్లీ అది ఫోన్ ఇష్యూ అనమాట. మేము ఇంకా బేబీస్కి మంత్లీ మంత్లీ థీమ్స్ వేస్తారు కదా, ఇట్లా మంచి థీమ్ చేసి ఫొటోస్ దించుతారా, అట్లా మోనిషాకి ఏం సరిగ్గా దించనే దించలేదు. ఫస్ట్ ఫోర్ మంత్స్ దించినాము, దాని తర్వాత దించడమే మానేసినాం అనమాట. ఆమెకి యాక్చువల్లీ శివుని గెటప్ వేద్దామని అనుకున్నాము. రుద్రాక్ష మాల అవి కూడా కొనుక్కొచ్చిన, ఒక స్కార్ఫ్ కూడా కొనుక్కొచ్చిన అనమాట. అది పులి చర్మం లాగా ఉండే స్కార్ఫ్, కానీ అది చెయ్యనే చేయలేదు, అట్లనే పక్కన పెట్టేసిన.
మోనిషా పెద్దగా అవుతుంది కానీ ఇంకెప్పుడు చేస్తానో ఏమో నేను. అన్నీ ఒక రోజు అయితే చెయ్యాలి, చేసి ఫొటోస్ తీసుకోవాలి, మెమరీస్ లాగా ఉంటాయి. అండ్ ఇక్కడ కొన్నాం కదా బట్టలు, అవన్నీ నీళ్ళలో తీసేసినాం అనమాట. మా గేటే ఒక దండంలాగా యూజ్ చేసుకుంటాం మేము. గేట్ మీద అన్నీ వేసేస్తుంది మోనిషా బట్టలు మా అక్క. మోనిషా బట్టలు అయితే చేయితోటే ఉతుకుతాం అనమాట, మిషన్కి అస్సలు వెయ్యము. అండ్ మిషన్కి వేసినా కానీ అవి సరిగ్గా పోవు అని చెప్పేసి ఇంకా చేతులతోటే ఉతుకుతుంది. మా మిషన్లో ఏంటంటే డెటాల్ పోసి పోసే ఆప్షన్ ఉండదన్నమాట. సో హ్యాండ్ తోటి ఉతుకితే డెటాల్ కూడా వేసుకోవచ్చు అని చెప్పేసి హ్యాండ్ తోటే ఉతుకుతుంది. అన్నీ ఆరిపోయినాయి, బట్టలు అయితే తీసుకొచ్చి ఇచ్చింది. ఇంకా మా అత్త అయితే మడత పెడుతుంది అనమాట. మోనిషా అయితే మంచిగా వాకర్లో ఆడుకుంటుంది. పాపం వీళ్ళు గృహప్రవేశంకి వెళ్ళి ఫుల్ టయర్డ్ అయిపోయి వచ్చిండ్రు. ఎండలు ఎట్లున్నాయి మామూలుగా లేవు అసలు బయట ఎండలు. వీళ్ళు మధ్యాహ్నం వెళ్ళినుండే అనమాట, ఆల్మోస్ట్ ట్వెల్వ్కి అట్లా వెళ్ళిండ్రు. ఇంకా ఎండల కదా వచ్చే వరకు ఫుల్ టయర్డ్ అయిపోయింది. కొందరు అడుగుతున్నారు మీ అత్త వంట చేయదా అని చెప్పేసి. చేస్తుందండి, ఎందుకు చేయదు. యాక్చువల్లీ చెప్పాలంటే ఆమెనే ఫస్ట్ లేస్తుంది, పొద్దున్నే లేస్తుంది, ఆమెకు అలవాటు ఉంది. పొద్దున్న లేచి ఆకిలు ఊకేసి ముగ్గు గిట్ట పెట్టేసి పాల ప్యాకెట్ తీసుకొచ్చి అవి కాగబెట్టి పెడుతుంది, చాయ్ పెడుతుంది, అన్నం వండుతుంది, కూర కూడా వండుతుంది అనమాట. కాకపోతే ఇప్పుడు రితిష స్కూల్కి పోనప్పటి నుంచి మేము వండుతున్నాము. ఇంకా అట్లేం లేదు ఆమెనే వండాలి మేమే వండాలని చెప్పి ఎవరికి వండబుద్ధి అయితే వాళ్ళం వండుతాం అనమాట. ఇంకా మ్యాక్సిమం అయితే ఇంకా వీడియోస్ తీసేటప్పుడు నేనే కనిపిస్తున్నా, మా అక్క కనిపిస్తుంది కాబట్టి ఆమె చెయ్యదు అనేసి అనుకుంటున్నారు. కానీ నిజానికి అన్ని పనులు చేస్తుంది ఆమె. మేము ఎంత చెప్పినా వినది. నీకు పనులు చేయడం అవసరం అక్క, అక్కడ మెడలు నొప్పి ఉంటుంది కదా, మళ్ళీ దానికి ఏమైనా కాగల్లా అని చెప్పి మా టెన్షన్ అనమాట. అందుకే ఎక్కువ పని చెయ్యకని చెప్తాం, కానీ ఆయన అస్సలు వినదు, ఆమె ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. బట్టలు అయితే మడతపెట్టి ఇచ్చేసింది. ఈ బాసాలు ఉన్నాయి కదా అప్పుడు దోమినుండే, అవి కొన్ని బోర్లు ఇచ్చేసుకోవాలి స్టాండ్లో. సో అవైతే బోర్లు ఇచ్చేసుకుంటున్నా. అండ్ నైట్కి వీళ్ళు తింటారో తినరో అన్నం అని చెప్పేసి ఇంకా అన్నం వండలే అనమాట. ఫంక్షన్కి వెళ్ళిండ్రుగా లేట్గానే తిన్నారో చెట్లైనా అని చెప్పేసి. ఇంకా తర్వాత తింటామనంటే కొన్ని బియ్యం అయితే వాష్ చేసిన. ఫస్ట్ అయితే ఈ బాసనలు అన్నీ బోర్లిచ్చేస్తున్నా అనమాట. మా అత్త ఏంటంటే చాలా తక్కువ తింటుంది, అసలు ఆమె ఎంత తక్కువ తింటుంది అన్నం అంటే ఇట్లాంటి ఫంక్షన్స్లలోకి ఎక్కడికన్నా పోతే ఇంక ఒక్క పూట తింటే రాత్రికి ఇక నేను తినానే అంటది. ఇప్పుడు కూడా నేను కొంచెమే తింటా, నాకు వద్దు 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 అనేసి అంటుంది. ట్యాబ్లెట్స్ వేసుకోవాలిగా తిను అని చెప్పేసి మేము అన్నాం అనమాట. ఆమెకి బ్లడ్ చాలా తక్కువ ఉందని చెప్పేసి ట్యాబ్లెట్స్ రాసి ఇచ్చిర్రు, అవి త్రీ మంత్స్ వాడమన్నారు. అండ్ ఇంకొక వేరే ట్యాబ్లెట్ కూడా ఇచ్చిర్రు కాల్షియంది, అది కూడా త్రీ మంత్స్ వాడమన్నారు. మనము ట్యాబ్లెట్ వేసుకుంటున్నాం ఏదైనా అంటే కడుపు నిండా తిండి ఉండాలి, తిండి లేకుండా ట్యాబ్లెట్స్ వేసుకుంటే మళ్ళీ అదొక పర్షాన్ అని చెప్పేసి తిని వేసుకో అని చెప్పి చెప్తాం అనమాట మేమైతే. ఇక్కడైతే బియ్యం వాష్ చేసి పెట్టేసుకుంటున్నా. ఒక్కొక్కసారి మాకు రాత్రిపూట చపాతీ చేసుకుందామా అనిపిస్తుంది, కానీ ఇంతమందికి చపాతీ చేసుడు అంటే కష్టం అని చెప్పి మళ్ళీ ఆటోమేటిక్గా అన్నమే పెట్టేస్తాను నేను. ఇంట్లో ఒక పిండి ప్యాకెట్ ఉండే అనమాట, అప్పుడు ఆఫర్ వచ్చినప్పుడు తీసుకొచ్చి పెట్టిన, అట్లానే ఉంది అది ఐదు కిలోల పిండి ప్యాకెట్. రాత్రికైతే ఏం కర్రీ లేదు, సో పచ్చడి చూపిస్తున్నా అనమాట, పచ్చడి వేసుకొని తినాలి ఇవాళ అని చెప్పేసి. ఇంకా మా అక్క అయితే మెంతం కూర ఒలుస్తుంది అనమాట. ఇది మొన్న మార్కెట్ నుంచి తీసుకొచ్చి ఉండే ఆరిపోతుందని చెప్పేసి అంతా ఒలిచి దాన్ని కసూరి మేతి చేస్తా అంటుంది. ఒలిచి ఆరబెట్టేస్తే అదే కసూరి మేతి అవుతుందంట.
సో మొత్తం అయితే ఇట్లా ఆకు ఆకు తెంపుతుందనమాట. మా మార్కెట్లో ఒక్కొక్కసారి అయితే చాలా తక్కువకి ఇస్తారు గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, టెన్ రూపీస్కే పెద్ద పెద్ద కట్టలు ఇచ్చేస్తారనమాట. సో తీసుకొచ్చి ఉండే మొన్న మన సబ్స్క్రైబర్ శ్రావణి అని చెప్పేసి కమెంట్ చేశారనమాట, వండేటప్పుడు మూత పెట్టేసి వండమని. మా నాయనమ్మ కూడా ఇట్లనే వండేదనమాట, మూత పెట్టే వండేది. అది పొంగుతుంది అని చెప్పేసి నేను పెట్టను, కానీ ఇప్పటి నుంచి నేను కూడా పెడతా. And by the way, hi Anjali, hi Akshara and hi అక్క, అందరికీ హాయ్. మన సబ్స్క్రైబర్స్కి, నా వెల్ విషర్స్కి అందరికీ పెద్ద హాయ్ అండి. అండ్ ఇక్కడ అయితే మోనిషాకి ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నా అనమాట. ఉగ్గు పౌడర్ నేను ఏం చేస్తా అంటే, నేను మా అక్క ఇద్దరం సేమ్ ఇదే ఫాలో అవుతాము. కొంచెం సేపు ఇది నానబెట్టేస్తామన్నమాట, బియ్యం కడిగి నానబెట్టుకున్నట్టే. దీన్ని కొద్దిసేపు నానబెట్టి పక్కన పెట్టేస్తే మంచిగా అది ఉడుకుతుంది అని చెప్పేసి ఇక్కడైతే గంజి వార్చేసుకుంటున్నా. నాకు నెగిటివ్ కమెంట్స్ వచ్చినప్పుడు ఎంత బాధ అనిపిస్తుందో, పాజిటివ్ కమెంట్స్ వచ్చినప్పుడు అంతకంత హ్యాపీ అనిపిస్తుంది. నిజంగా ఎంతమంది ఎన్ని సజెషన్స్ ఇస్తున్నారు, ఇట్లా చేయండి అట్లా చేయండి, వ్యూస్ రావట్లే అని బాధపడకండి, మీకు ఒకరోజు సక్సెస్ వస్తుంది అని చెప్పి చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ మోస్ట్లీ అఖిల, నువ్వైతే అసలు ఎంత సపోర్ట్ చేసినావో, thank you thank you so much మా. అండ్ ఈరోజు దివ్య గారు కూడా కమెంట్ చేసిండ్రనమాట, అరే మన గురించి ఆలోచించి ఇంత కమెంట్ చేస్తున్నారంటే that means a lot really. ఎందుకంటే మాకు ఇట్లా చెప్పేవాళ్ళు నిజంగా ఎవరు లేరు. అందరూ మాకు ఏదైనా కష్టం వస్తే బాగైంది అనుకునేటోళ్ళే కానీ మాకంటూ ఇట్లా సపోర్ట్ ఇచ్చేటోళ్ళు అయితే ఎవరు లేరు. ఈ యూట్యూబ్ జర్నీలో వచ్చిన తర్వాత నాకు నెగిటివ్ కమెంట్స్ అంటే ఎక్కువ రానే రావు అసలు, నైంటీ ఫైవ్ పర్సెంట్ పాజిటివే వస్తుంది. అందులో కొందరు సొంత మనిషిలాగా ట్రీట్ చేస్తారు, అసలు ఎంత మంచిగా కమెంట్ చేసి ఇట్లా చేయండి అట్లా చేయండి అని సజెషన్స్ ఇస్తారు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను ఏదైనా షార్ట్ పెట్టినా కానీ మినిమం థౌజండ్ లైక్స్ వస్తాయన్నమాట. మస్తు హ్యాపీ అనిపిస్తుంది, అరే నా వీడియోస్ థౌజండ్ మెంబర్స్ లైక్ చేస్తున్నారా, థౌజండ్ మెంబర్స్కి నచ్చుతున్నాయా నా వీడియోస్ అని చెప్పి చాలా హ్యాపీ అనిపిస్తుంది. Thank you so much అండి. ఎవరైతే నా వీడియోస్ చూసి లైక్ చేస్తున్నారో, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నారో thank you so much అండి.
and Monisha అయితే ఇక్కడ
Thanks a lot. ఆడుకుంటుంది మా రితిష. ఈరోజు ఏం చేసిందంటే, ఇది బొట్లు ఉంటాయి కదా తిలకం బొట్లు, వాటితో ఇట్లా వేసుకొని నాకు బ్లడ్ వస్తుందని చెప్పి చూపించింది. నేను దూరం నుంచి నిజంగానే బ్లడ్ అనుకొని భయపడినా, కానీ ప్రాంక్ చేస్తుంది. సడన్గా చూస్తే బ్లడ్ లాగానే కనిపించింది అనమాట. మా మోనిషా చూడండి ఎట్లా చేసిందో, ఏదైనా చూయించి అక్కడ పెడితే తీసుకోవడానికి ముంగట్టుకు వస్తుంది కానీ ఆమె పాకలేకపోతుంది అనమాట. ఇంకా ఆమెకు పాకడానికి రాక ఏడ్చేస్తుంది. ఇప్పుడు అది ఉంది కదా అక్కడ పెట్టినా దాన్ని తీసుకోనికే ఆమె ట్రై చేస్తుంది, కానీ అది అందక మస్తు బాధపడుతుంది అనమాట. ఆమె అట్లా ట్రై చేసి అలిసిపోయి ఇట్లా పడుకుని పోయి ఇంకా ఏడుస్తుంటే మస్తు బాధేస్తుంది మాకు కూడా. ఎంత ఆమెకు అయినంత వరకు అది అందుకోనికనే ట్రై చేస్తుంది చూడండి వీడియోలో, కానీ తనకు రావట్లేదు. ఎందుకో కొంతమంది పిల్లలు పాకరంట, డైరెక్ట్ నడుస్తారని అంటున్నారు, కానీ ఆమె ఇట్లా పాక పాకితే బాగుండు అని మాకుందనమాట, పాకితే చూడాలని చెప్పేసి.
అందుకని చెప్పి ఏదైనా ఐటెం ఇట్లా ముంగట్కేసి ఆమె ట్రై చేసేలాగా చేస్తున్నాం అనమాట. ఇట్లా లేస్తుంది, ఇట్లా లేవనీకి ట్రై చేస్తుంది కానీ ముంగట్కి రావడానికి వస్తలే. ఒక్కొక్కసారి రివర్స్ పోతుంది. మొన్న ఒకరు కమెంట్ చేసిండ్రు వెనక్కి పోయే ముంగట్కి వస్తారని చెప్పేసి, చూద్దాం వస్తుందేమో. ఇక్కడైతే రితిష ఉంది కదా, ఇక రితిష ఆడిపిస్తుందని చెప్పేసి మేమైతే తింటున్నాం అనమాట. ఇంక ఈరోజు అయితే ఏం కర్రీ చేసుకోలే, రాత్రిది కొంచెం మిల్ మేకర్ కర్రీ ఉండే, అట్లాగే దొండకాయ చట్నీ ఉండే, అండ్ మేము చేసుకున్న మ్యాంగో చట్నీ ఒక బాటిల్ అయిపోయింది, ఇంకొక బాటిల్ ఉండే అనమాట. సో అవే వేసుకొని తింటున్నాము. మోనిషా అయితే దాన్ని పట్టుకోనికనే ప్రయత్నిస్తుంది. ఇక్కడైతే మా అక్క ఇట్లా కూర్చుండిపోయింది, తింటారా పెట్టాలా వద్దా అని చెప్పేసి. మా తమ్ముడు అయితే మ్యాచ్ చూస్తుండు, రారా తిన్నాక చూసుకోవచ్చు అని చెప్తే అట్లాగే మ్యాచ్ చూస్తూ నించుండిపోయిండు. ఇంకేమైతే ఇట్లా ఆడుకుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you so much for watching till the end. Bye.